వాళ్ళు కూడా రావాలి. సతీష్ కుమార్, శరత్ కుమార్, ఫణి కుమార్. పాపం అందరికీ సార్ ఇప్పుడు ఎవరికి ఆకలి కావట్లేదు సార్, మీ మాటలే వాడు ఆహారంగా.
నేను కార్యదర్శిగా తూర్పుగోదావరి జిల్లా అసోసియేషన్ కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించి మా ప్రెసిడెంట్ గారితో.
ఈరోజు the new East Godavari district జిల్లా ప్రమాణ స్వీకారోత్సవం అంగరంగ వైభవంగా బ్రహ్మాండంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సెంట్రల్ డిఎస్పి రమేష్ బాబు గారు, అలానే ప్రముఖ చార్టెడ్ అకౌంటెంట్ రాహుల్ గారు చేశారు. ఈ జిల్లా అధ్యక్షులుగా టి మల్లికార్జునరావు గారు, అదేవిధంగా సెక్రటరీగా దుర్గా మల్లేశ్వరరావు గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా ఉపాధ్యక్షులుగా శరత్ బాబు, మిగిలిన కార్యవర్గం కూడా చేశారు. మా ఆంధ్రప్రదేశ్ ఆడిటర్స్ అసోసియేషన్ ఏపీటీపీసీఐకి అనుబంధంగా ఈ యొక్క కార్యవర్గాన్ని గుర్తిస్తూ ఎప్పుడైనా సరే రాష్ట్రంలో ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా ఈ జిల్లా నుంచి వీళ్ళు మిత్రబృందంతో అటెండ్ అవుతారు. ముఖ్యంగా ఈ అసోసియేషన్ ఏర్పాటు జిఎస్టీలో కానీ ఇన్కమ్ ట్యాక్స్లో కానీ సమస్యలు వస్తా ఉన్నాయి. వాటిని పరిష్కరించే దిశగా అధ్యక్ష కార్యదర్శులు మిగిలిన కార్యవర్గం కూడా వర్క్ చేస్తుందని, ఏమైనా ఇంకా దృష్టి సమస్యలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తారు. పెద్దలు పూజ్యులు ఈరోజు సీతాపతిరావు గారు కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేశారు.
అనేక సార్లు అవేర్నెస్ మీటింగ్ కల్పించి జిఎస్టీ కొత్తగా వచ్చినప్పుడు మనందరికీ సెక్షన్స్ కూడా తెలియని రోజుల్లో 64, 65, 50 ఏఎస్ఎంటీనా లేకపోతే ఎంఓవీనా ఏమి ఇస్తారో ఏదో తెలియని అయోమయ పరిస్థితుల్లో అనేక రకాలుగా క్లాసులు నిర్వహించి మనందరికీ చాలా వరకు అవేర్నెస్ తెప్పించారు.